ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాదయాత్రగా కలెక్టరేట్ వద్దకు చేరుకుని నిరసన తెలిపారు. తదనంతరం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు గోలి సైదులు ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ పూర్ణచంద్ర గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు తాళ్లపల్లి రవి పాల్గొని మాట్లాడారు. ఎంపీ చంద్రశేఖర్ ఆజాద్, కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్, మాయావతి ఢిల్లీలో వర్గీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ధర్నాకు మద్దతుగా కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు తెలగమల్ల యాదగిరి, పెరుమల్ల ప్రమోద్ కుమార్, బొల్లు సైదులు, మారయ్య, శివరాజు, బాలకృష్ణ మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు రాష్ట్రాలలో అందరికీ ఒక అంబేద్కర్ విగ్రహం నుంచి కలెక్టర్ మొత్తం కార్యాలయాల ఒక పాదయాత్ర చేస్తూ ఒక తమకు రిప్రజెంటేషన్ చేశాం. ఎంపరికల్ డేటా తీయమని అడుగుతున్నాం మేము. ఏ కులాలు ఎక్కువ ఫలాలు తీసుకున్నాయి, విద్య, ఉద్యోగ, రాజకీయంగా, కార్పొరేషన్ పదవులలో కానీ, నామినేటెడ్ పదవులు కానీ, సర్పంచులు కానీ, ఎంపీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఇట్లాంటి రాజకీయ పదవులు ఎవరు ఎక్కువ అనుభవించారు, ఉపకులాలు ఎక్కువ లబ్ధి పొందియా, మాలమాదిగలు ఎక్కువ లబ్ధి పొందారా, ఎంపరికల్ డేటా లేకుండా చేయొద్దని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ క్లియర్ కట్గా ఇచ్చిరు. దాన్ని ముఖ్యమంత్రి గారు కూడా నేను ఇమీడియట్గా చేస్తానన్నారు. మేము మళ్ళీ పోయి కలిసిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకున్నాం. సబ్ కమిటీ వేశారు. దాని మీద సుప్రీంకోర్టు జడ్జీలను కూడా కొంతమంది తీసుకోవాలన్నా, లేకుంటే రిటైర్డ్ జడ్జీలను తీసుకొని ఆ సబ్ కమిటీలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయమని చెప్పాం. ఎంపరికల్ డేటా లేకుండా ఏది కూడా నోటిఫికేషన్ ఏది కూడా ABCD categorisation చేయొద్దు అని చెప్పి దానికి నిదర్శనంగా మేము సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా ఇంక్లూడ్ అయిన మొత్తం 100 మంది దాకా రీపిటిషన్ కూడా వేసాము. దీని
పోరాట సమితి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు వర్గీకరణ చేసి దళితులను విడదీయడానికి మనువాదులు ఇచ్చినటువంటి సూచనలను సుప్రీంకోర్టు పాటిస్తూ వర్గీకరణ రాష్ట్రాలని బాధ్యత వదిలేసి మీరు మీరు తణుకు చావండి అనే విధంగా ఒక తీర్పు ఇవ్వడం జరిగినది. అందులో ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా క్రీమీలేయర్కు వ్యతిరేకంగా ఈరోజు చంద్రశేఖర్ ఆజాద్ గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో జరుగుతున్నటువంటి ధర్నాకు మద్దతుగా నల్లగొండలో అంబేద్కర్ గారి విగ్రహం నుండి పాదయాత్రగా వచ్చి కలెక్టర్ గారి కార్యాలయం వరకు పాదయాత్ర చేయడం జరిగినది. తదనంతరం కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేస్తాము. ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని వెనక్కి తీసుకోవాలి. భవిష్యత్తు కాలంలో ఇంకా ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఏదైతే రాష్ట్రాలకు ప్రాతిపదికన ఇచ్చారో దాన్ని ముందుగా నేను చేస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి గారు వెంబటే నేను అమెండ్మెంట్ తీసుకొస్తానంటే మేము ముఖ్యమంత్రి గారిని కలిసి, అయ్యా మాల అనుబంధ కులాలు ఏదైతే ఉన్నాయో నేత కాని పంబాల మరి మాల జంగం, మాల మాస్ని, మరి నీరటి అనేక కులాలు కూడా మాలకి అనుబంధ కులాలు ఇవన్నీ కూడా ఇవి మాదిగల ఖాతాలో వేసుకున్నారు. 2011 లెక్కల జనాభా, 2004 జనాభా లెక్కల ప్రకారం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాదిగలకి ఒక 10 లక్షల అదనంగా వాళ్ళకి జనాభా లెక్కలు అంటగట్టి మాలలు తక్కువగా ఉన్నాం చెప్పి చూపిస్తా ఉన్నారు. ఈ తెలుగు రాష్ట్రాలలో 50 లక్షల మంది మాలలు ఉన్నాం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వాలకి కులగణన చేయండి. కులగణనలో భాగంగా మాలలు ఎంతమంది అభివృద్ధి చెందారు, మాదిగలు ఎంతమంది ఫలాలు పొందారు, ఉప కులాలు అనుబంధ కులాలు ఎన్ని లబ్ధి పొందారు అనే దాని మీద ఒక ఎంపరికల్ డేటా లేకుండా ఒక ఎంపరికల్ డేటా చేయమని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్తే మా రేవంత్ అన్న గారు నేను ఆగమేఘాల మీద చేస్తాను, మరి ఇప్పటికీ ఇచ్చి కూడా 2 నెలలు 3 నెలలు కావస్తుంది. మరి ఇంతవరకు అతను చేస్తలేడంటే ఆయనకు అర్థమైపోయింది. జడ్జిమెంట్ మొత్తం కూడా ఇంటికి పోయి చదివిండు. వామ్మో ఇది నేను ముట్టుకుంటే ఇది నాకు ప్రమాదం అని చెప్పి వెనక్కి తగ్గినటువంటి ముఖ్యమంత్రి గారు, మేము వారికి స్పష్టంగా చెప్పాం, తెలంగాణ రాష్ట్రంలో మాలలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు, మాదిగలు బీజేపీకి ఓట్లేశారు. మాలల పక్షాన నిజంగా న్యాయంగా న్యాయబద్ధమైన కోరిక కోరుతా ఉన్నాం. ఎంపరికల్ డేటా తీస్తే మీకు అర్థమవుతుంది వర్గీకరణ చేయాలా వద్దా అనేది. ఆ తర్వాత ఏం చేస్తారో చూద్దాం. నిజంగా ఎంపరికల్ డేటాకి వ్యతిరేకంగా ఎంపరికల్ డేటా అవకతవకలు ఏమైనా జరిగితే ఇక్కడ తీసుకున్నటువంటి ఎంపరికల్ డేటా మీద కూడా మేము హైకోర్టుకు పోతాం, తర్వాత సుప్రీంకోర్టుకు పోతాం. ఈ వర్గీకరణ కాదు, ఇది కాలం చెల్లినటువంటి వర్గీకరణ. దీన్ని పట్టుకొని ఏలాడితే మందకృష్ణ ఏదో సక్సెస్ అయితే నేను గెలిచినా అనుకుంటుడు, నువ్వేం గెలవలేదనా భారత రాజ్యాంగాన్ని అవమానపరిచినావు, భారత రాజ్యాంగానికి మందకృష్ణ మాదిగ వ్యతిరేకంగా పోతా ఉన్నాడు. ఇలాంటి వారిని చాలా మంది భారత రాజ్యాంగం భూస్థాపన చేసింది, దాంట్లో నువ్వు కొట్టుకొని పోతావన్నా మేము కలిసి రమ్మంటా ఉన్నాం. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. దళితులు ఎవరో ఒకరిని దళిత ముఖ్యమంత్రి చేస్తారని కేసీఆర్ చెప్పారు. నిజంగా ఆయనకి కల వచ్చింది, దళితులు ముఖ్యమంత్రి అవుతారని తెలిసింది అతనికి. కానీ మాలా మాదిగలు ఏకంగానే ఒక కుట్ర జరుగుతా ఉంది. ఆ కుట్రని పసిగట్టి రమ్మంటా ఉన్నాం సోదర, కలిసిందాం రమ్మంటాను, రాజ్యాధికారానికి పోతాం రమ్మంటాను, పెరిగిన జనాభా ప్రకారం రిజర్వేషన్ పెంచుతాం, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అడుగుదాం రమ్మని పిలుపునిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. Go back supreme court judgement అని వ్యతిరేకిస్తా ఉన్నాం. జై భీమ్.
జై భీమ్.